గుజరాత్లోని పటాన్ జిల్లాలో ఐదు టన్నుల ఎర్రచందనం పట్టుకుని ముగ్గురు స్మగ్లర్లను అరెస్ట్ చేసినట్లు తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు చెప్పారు. అన్నమయ్య జిల్లా ఇద్దరు ఎర్రచందనం స్మగ్లర్లను అరెస్ట్ చేశామన్నారు. వారిని విచారించినప్పుడు గుజరాత్లోని గోడౌన్లో ఎర్రచందనం ఉందని గుర్తించినట్లు ఎస్పీ తెలిపారు. సుమారు మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల విలువైన నూట యాభై ఐదు ఎర్రచందనం దుంగలను గోడౌన్లో సీజ్ చేశామన్నారు. పట్టుబడ్డ స్మగ్లర్లు ఎర్రచందనాన్ని విదేశాలకు తరలిస్తున్నారని చెప్పారు. శేషాచలం అటవీ సంపదను కాపాడతామని ఎస్పీ సుబ్బారాయుడు అన్నారు.
జిల్లాలో దాదాపు ఐదు వేల ఐదు టన్నుల రెడ్ శాండిల్ని ముగ్గురు పర్సన్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాటిని సీజ్ చేసి ఇక్కడ రిమాండ్ చూపడం జరుగుతుంది. ఇందుకు ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో ఫస్ట్ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసు ఫర్దర్ లీడ్ ప్రకారం further information forward backward linkages verify చేసినప్పుడు అక్కడ గోడౌన్ ఉందని తెలిసి గుజరాత్కి శ్రీనివాస్ మరియు బాలరెడ్డి మరియు మిగతా ఆఫీసర్స్ ఆధ్వర్యంలో టీం పంపించి గుజరాత్ పోలీస్ వారి యొక్క సహకారంతో ఇమీడియట్గా అక్కడున్న ఈ మెటీరియల్ మొత్తం అంతా దాదాపు రెండు వందల యాభై ఐదు రెడ్ శాండిల్ లాగ్స్ని దాదాపు five tons and almost three point five crores value చేసే రెడ్ శాండిల్ని సీజ్ చేయడం జరిగింది. ఇందులో అక్కడ త్రీ పర్సన్స్ని ఈ రెడ్ శాండిల్ స్మగ్లర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంతోపాటు ఎర్లీ ముందు అన్నమయ్య జిల్లా అంటే ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ఫర్దర్ ఇంకా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ను పూర్తిగా వెరిఫై చేసి ఇంకా తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇంత పెద్ద మొత్తంలో గుజరాత్ రాష్ట్రంలో సీజ్ చేయడానికి ఎఫర్ట్స్ పెట్టిన ఆఫీసర్స్ అందరినీ శ్రీనివాస్ మరియు